Mahbubabad జిల్లా మరిపెడ మండల కేంద్రంలోని ఆదర్శ పాఠశాలలో బాలల దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్రు నాయక్ హాజరై మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పాఠశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన సైన్స్ మరియు కంప్యూటర్ ల్యాబ్ ని ఎమ్మెల్యే రామచంద్రు నాయక్ ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రభుత్వ విప్ రామచంద్రు నాయక్ మాట్లాడారు. విద్యార్థులు సామాజిక బాధ్యతతో విద్యను అభ్యసించాలని సూచించారు. జవహర్లాల్ నెహ్రూ విద్య, ఉపాధి, వ్యవసాయ రంగాల్లో వినూత్న మార్పులు తీసుకొచ్చి దేశ ప్రగతిలో కీలక భూమిక వహించారన్నారు.
ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా ప్రిన్సిపల్ గారికి, మోడల్ స్కూల్ బోధనా సిబ్బంది వారికి, అదేవిధంగా మా కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ సోదరులకు, మరి మీ అందరికీ, బాలబాలికలకు అందరికీ ఈరోజు బాలల దినోత్సవ శుభాకాంక్షలు, నమస్కారం. ఈరోజు చాచా నెహ్రూ గారి జన్మదినోత్సవం, దాన్నే భారత ప్రభుత్వం మరి బాలల దినోత్సవంగా, ఎందుకంటే జవహర్లాల్ నెహ్రూ గారికి ఒకతే కూతురు స్వర్గీయ ఇందిరాగాంధీ గారు. మరి జవహర్లాల్ నెహ్రూ గారు తను 11 సంవత్సరాలు జైల్లో స్వాతంత్ర పోరాటంలో భాగంగా మరి జైల్లో ఉండి కూడా అనేక పుస్తకాలు, అదేవిధంగా తన కూతురు ఇందిరాగాంధీ గారికి, ఇందిరాగాంధీ పేరు ప్రియదర్శిని, ఇందిరా ప్రియదర్శిని, ఇందిరా ప్రియదర్శిని గారికి మీ వయసులో ఉన్నప్పుడు జైలు నుండే లెటర్స్ రాసేవారు. ఇందిరాగాంధీ గారిని ప్రేరేపించిన జవహర్లాల్ నెహ్రూ గారి మాటలు కాదు, లెటర్లు. ఆ లెటర్లలో వారికి రాజకీయం, స్వాతంత్ర ఉద్యమం, అదేవిధంగా సామాజిక బాధ్యత, అదేవిధంగా విద్య, అన్నిట్లో అన్ని రంగాల్లో ఇందిరాగాంధీ రాణించాలని వారి కోరిక. ఆ తదనంతరం ఇందిరాగాంధీ కాదు, ఈ దేశ పిల్లలందరూ మరి దేశ భవిష్యత్తు, పిల్లలే దేశ భవిష్యత్తు అని గుర్తించి పిల్లల్ని బాగా ఇష్టపడేవారు. పిల్లల కోసం ఈరోజు భారతదేశ యావత్తుగా ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ఆర్ఈసీలు రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ఐఐటీలు కావచ్చు, All India Institute of Medical Sciences కావచ్చు, అదేవిధంగా Indian Institute of Administration Management ఐఐఎంలు కావచ్చు, ఐఐబిఎస్లు కావచ్చు, ఏది స్థాపించినా జవహర్లాల్ నెహ్రూ గారి పంచవర్ష ప్రణాళికలో భాగం.